ఆయన ఇది అల్లు అర్జున్ ఇష్యూ మీద కేసు నడుస్తుంది ఈరోజు.
హాయ్ బ్రో. సో పోలీసులు ఇన్వెస్టిగేషన్ విచారణ ఆహ్, కోసమని అల్లు అర్జున్ని మళ్ళీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్‌కి పిలవడం జరిగింది. ఆహ్, కేవలం గంట పాటు జరుగుతుందని మన విచారణ సుదీర్ఘంగా నాలుగు గంటల పాటు జరిగింది. సో పోలీసు వాళ్ళైతే ఇరవై ప్రశ్నలైతే వేయడం జరిగింది. కానీ అల్లు అర్జున్ మాత్రం ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు. ఆయన మౌనంగానే ఉన్నారు. సో పోలీస్ వాళ్ళు మళ్ళీ ఆ సంధ్యా థియేటర్‌కి రీకన్‌స్ట్రక్షన్ చేయడానికి మళ్ళీ ఆ సంధ్యా థియేటర్‌కి అల్లు అర్జున్ కూడా తీసుకోవడం జరిగింది. సో అక్కడైతే ఆయన ఏవైతే ఆ రోజు జరిగినటువంటి సంఘటన చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయడం జరిగింది.
ఓకే.
అంటే ఓవరాల్‌గా ఈ ఈ దీంట్లో ఎవరు మిస్టేక్ అంటారు? అంటే ఆ రాత్రి టైంలో చిన్న పిల్లల్ని తీసుకొని సినిమాకెళ్ళడం తప్ప, అల్లు అర్జున్ గారు ఆహ్, అక్కడికెళ్ళడం తప్ప అంటారా?
సో ఇందులో ఒక్కరి పైన మనము అది తోయడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్.
సో అల్లు అర్జున్ గత ఇరవై సంవత్సరాల నుంచి అతడు వస్తూనే ఉన్నాడు. సో ప్రతి ఒక్క హీరో కూడా తన ఫస్ట్ డే సినిమా ఎలా ఉంది, సో ఆడియన్స్‌లకి ఏ విధంగా వెళ్తుందని ఖచ్చితంగా చాలామంది హీరోస్ ఆహ్, వాళ్ళు రా చూ చూస్తారు.
హ్మ్. హ్మ్.
థియేటర్‌లో చూసి ఫ్యాన్స్ మధ్యలో కూర్చొని చూడడం, నిజంగా వాళ్ళకి నచ్చిందా లేదా అని తెలుసుకోవడం ప్రతి ఒక్క హీరో చేస్తాడు.
హ్మ్.
సో ఇది ఏదో ఆ ఫ్యామిలీ వాళ్ళు పుష్ప టూ ఆహ్, ఆ అబ్బాయి అల్లు అర్జున్ పెద్ద ఫ్యాన్ అంట. సో ఫస్ట్ డే చూడాలని ఎంతో ఆశతోటి వచ్చాడు.
హ్మ్.
సో ఎవరు కూడా అనుకోరు ఆహ్, ఇలా అయితదని. సో ఎప్పుడు కూడా జరగని సంఘటన ఈ ఆహ్, ఈసారి జరిగింది కాబట్టి సో థియేటర్ యాజమాన్యం కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఆ సంధ్యా థియేటర్ అనేది చాలా చిన్నగా ఉంటది.
హ్మ్.
సో రెండింటికి కలిపి ఒకటే పార్కింగ్ ఉంటది.
హ్మ్.
సో క్రౌడ్ ఒక్కసారిగా చాలా మంది వచ్చేసరికి సో గేట్లు ఒక్కసారిగా తెరవడం వల్ల ఆ తొక్కిసలాట బ- ప్రైవేట్ బౌన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దొబ్బేయడం వల్ల ఆ మహిళ పైన పడిపోయి ఆ మహిళకి ఊపిరాడక చనిపోవడం జరిగింది. సో ఇది ఒక్కరి తప్పని చెప్పలేము. సో అందరి తప్పు ఉంది. సో అవును.
అనుకోకుండా జరిగిన ఇన్సిడెంటే అంటారు.
అనుకోకుండా జరిగిన ఇన్సిడెంటే. కానీ ఆహ్, ఈ మహిళ చనిపోయిందని పోలీసులు వాళ్ళు అల్లు అర్జున్‌కి చెప్పిన అల్లు అర్జున్ వినకుండా మళ్ళీ రోడ్ షో చేయడం, నాకు ఎవ్వరు చెప్పలేదని ఫాల్స్ అలిగేషన్ చేయడము, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నా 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 క్యారెక్టర్‌ని అసోసియేషన్ చేయడం అనేది అల్లు అర్జున్ ఇది చేసిన మిస్టేక్ అన్నమాట.
దీని వెనకాల ఎవరైనా కుట్ర ఉండొచ్చు అని అను- అనుకుంటున్నారు?
సో దీని వెనకాల ఎవరి కుట్ర లేదు. ఎందుకంటే వాళ్ళ అభిమాని ఒక హీరోకి ఇంతగానం అభిమానం ఉన్నప్పుడు అభిమాని చనిపోవడం అనేది అతడు వెళ్ళి నేనున్నాను మీ కుటుంబానికని చెప్తే అది వేరే రకంగా ఉండేది. కానీ అది తను మాత్రం నాకు ఎవ్వరు చెప్పలేదు, నాకు అసలు తెలవనే తెలవదని ఇట్లా ఈ రకంగా చెప్పడం అయితే ఇది అయితే కరెక్ట్ కాదు.
ఈ ఇష్యూ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారు ఇంత హైలైట్ చేయడానికి ముఖ్య కారణం అంటే తెలంగాణలో ఈ అల్- పుష్ప ఇష్యూ ఒకటే ఉంది, తెలంగాణలో ఇంకా వేరే ఇష్యూ ఏం లేదా?
సో ఈ తెలంగాణలో ఈ ఒక్క ఇష్యూ ఉందా అంటే చూడండి, ఇప్పుడు ఒక సామాన్య ప్రజలకి ఇప్పుడు ఒక హీరో జైలుకి వెళ్ళొస్తేనే సినీ ఇండస్ట్రీ మొత్తం కదిలొచ్చి అతనికి పరామర్శించి అతనికి మేమున్నాని అండగా నిలిచారు.
అసెంబ్లీలో కూడా గంటల తరబడి ఉమ్, ఉమ్,
ఈరోజు ఒక సామాన్య ప్రజలకు కష్టం వస్తే ప్రభుత్వం ఆదుకోకపోతే ఇలాంటి పెద్ద పెద్ద హీరోలు వాళ్ళ అభిమానులు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు వేల కోట్లు సంపాదిస్తున్నారు. ఇప్పుడు అభిమానులు వచ్చి చూస్తేనే వాళ్ళ సినిమాలు ఆడుతున్నాయి. వేల కోట్లు సంపాదించినప్పుడు అభిమానులకి ఆపద వచ్చిందంటే వాళ్ళు వెళ్ళి మేమున్నాము ధైర్యంగా ఉన్నాము అని ఒక ఆదరణ ఇస్తే అది వేరే లెక్క ఉండే. కానీ ఇది మాత్రం చాలా రాంగ్ డిసిషన్ తీసుకున్నారు.
అంటే చాలామంది సోషల్ మీడియాలో స్పందించేది ఏంటంటే ఫుడ్ పాయిజన్ అయి పిల్లలు చనిపోతున్నారు, రైతులు వాళ్ళకు కనీసం మద్దతు ధర లేకపోతే రుణమాఫీ జరగక చనిపోతున్నారు. వాటి గురించి ప్రస్తావించక అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు దీని గురించే హైలైట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దీని గురించి
సో, దీని గురించి కూడా చాలామంది పిల్లలు కూడా సరైన ఆహ్, కలెక్టర్‌కి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఫుడ్ పాయిజన్ అయిన వెంటనే ఆహ్, అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రి గాని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కుక్కులను కూడా చేంజ్ చేయడం జరిగింది. పలు జాగ్రత్తలు కూడా చెప్పడం జరిగింది.
అంటే రైతులు అంటే ఇప్పుడు రైతులు చనిపోతే బాధ్యత ఎవరిది? ఇప్పుడు చాలామంది పొలిటికల్ మీటింగ్లో కూడా తొక్కిసలాట అయి చనిపోతారు, దానికి అక్కడ వెళ్ళిన లీడర్ది ప్రాబ్లం కాదు కదా.
అవును. అవును.
మరి అలాంటప్పుడు అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళ వెళ్ళడం అల్లు అర్జునే కారణం ఎట్లా అవుతాడు?
సో, అల్లు అర్జునే కారణం అంటే ఇప్పుడు సంధ్య థియేటర్ పైన కూడా కేసు నమోదు చేశారు కదా! ఏ వన్‌గా పెట్టారు. వాళ్ళని కూడా జైలుకి పంపించి రిమాండ్‌కి పంపించారు. సో, అందులో అల్లు అర్జున్ రోడ్ షో చేయడం వల్లే ఈ తొక్కిసలాట జరిగిందని అదొక మెయిన్ ఆహ్, అయితే తీసుకొచ్చారు.
ఓకే.
ఓకే.